ఆయన ఏది మాట్లాడినా బాగా ఆలోచింపచేస్తుంది. ఒక్క మాట శంకర్లు అన్నారనుకోండి, మీరు తేలిగ్గా తీసి పక్కన పెట్టలేరు. ఆయన చెప్పే మాట ఎలా ఉంటుందంటే అనునయంతో ఉంటుంది. రెండు, చాలా కారుణ్యంతో మాట్లాడతారు, దయతో మాట్లాడతారు. ఆయన చెప్పిన మాటలు ఓ ఇంత గొప్ప విశేషం ఉందా, ఇదేదో కొంచెం ఆలోచించాలి అని అనిపించేటట్టు మాట్లాడతారు. తను మీకు ప్రబోధం చేసుకుంటూ వెళ్ళిపోవడం కాదు, తనొక మాట అని మిమ్మల్ని ఆలోచింపజేస్తారు. యువతలవాడు ఆలోచించలేదనుకోండి, ఇలా విన్నది ఇలా పోతుంది. తను చెప్పింది అవతలవాడు ఆలోచించేటట్టుగా చెప్పాడనుకోండి, నిలబడుతుంది. అది శంకరాచార్యుల వారి యొక్క ప్రజ్ఞ. మీరు అందుకే వివేక చూడామణి చూస్తే మొదట్లోనే ఆయన మాట అంటారు, దుర్లభంత్రయమైవై తత్ దైవానుగ్రహహేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. ఈ లోకంలో మూడే మూడు ఉన్నాయ్యా దుర్లభం. ఇంకా మిగిలినవి రాజు కావడం, చక్రవర్తి కావడం, అధికారం రావడం, డబ్బు సంపాదించడం, అందంగా ఉండడం, భూషణాలు పొందడం, ఇవన్నీ పక్కన పెట్టే ఇవన్నీ పెద్ద విషయాలు కావు. మూడే. ఈ మూడు తప్ప నాలుగో గొప్పది లేదు. ఏమిటి? మనుష్యత్వం. అసలు మనిషి శరీరాన్ని పొందడం అంత గొప్ప, మనిషిగా పుట్టడం అంత గొప్ప అనగానే ఏం ఆలోచిస్తాం? అయ్య బాబాయ్, మనకి అయితే ఇంత గొప్ప ఉపాధి ఉంది అంటే మనం చాలా పై స్థాయిలో ఉన్నాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల కన్నా మనది ఏదో భిన్నమైనటువంటి స్థితి. అంటే ఎందువల్ల మనుష్య శరీరం అంత గొప్పది అంటే దీని ద్వారా ఏదో ఉంది, ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి మార్గాలు దీనికే ఉన్నాయి. ఇప్పుడు మిమ్మల్ని ఆలోచింపజేస్తారు. ముముక్షత్వం అంటారు పక్కన. మనిషి శరీరంతో వచ్చినంత మాత్రంలో పూర్తి ఉపయోగం లేదయోయ్, అసలు మళ్ళీ శరీరమే పొందకుండా ఎలా అన్నది కూడా ఆలోచించడం రావాలి. శరీరం పొందావు, ఆలోచించావు, చెప్పేవాడే లేడు, నడిపించేవాడే లేడు, గట్టి ఎక్కించేవాడే లేడు, మొదటి మొదటి మెట్టు ఎక్కించేవాడు లేడు. ఉపయోగం ఏమిటి? మహాపురుష సంశ్రయ. తను తరించిపోవడానికి కాలాన్ని వినియోగించుకోవడం ఆయనకి చేతనవను. కానీ అందరినీ ఉద్ధరించడానికి చాలా కాలం ఖర్చు పెట్టేవాడు ఎక్కడ దొరుకుతాడు? అలాంటి వాడు నీకు పరిచయం అయి నిన్ను ఉద్ధరించేవాడైతే ఆయనతో అనుబంధం ఉంది, అది గొప్ప జీవితంలో. అది నీకు దొరకదు, కొన్ని కోట్ల జన్మలైతేనా మళ్ళీ దొరకదు. ఇక మహాపురుష సంశ్రయ, ఈ మూడు కానీ కలిగితే గుర్తుపెట్టుకో, నువ్వు ఏదో చాలా అదృష్టం చేసుకున్నావు. అంద అందరిలా కాదు, ఓసారి ఆలోచించు అంటారు. అసలు వివేక చూడామణి ప్రారంభం అక్కడ. అంటే శంకర భగవత్పాదులు ఒక మాట మాట్లాడారు, ఒక శ్లోకం చెప్పారంటే అంత ఆలోచింపజేస్తారు. అంతటి ప్రజ్ఞా ధురీణులు.
ఆయనలో ఉన్న చాలా చాలా గొప్పతనం గురించి భారతీ తీర్థ మహాస్వామి వారు చెప్పిన మాటలు నాకు చాలా హత్తుకుని నన్ను ఎంతో ఆనందింపజేస్తుంటాయి అది విన్నప్పుడు. ఆయన ఒక మాట చెప్పారు, లోకంలో అసలు ప్రమాణమైనటువంటి వేదాన్నంతటినీ కూడా క్షుణ్ణంగా చదువుదాం, అంత బాగా చదువుదాం అని వేదరాశినంతటినీ చదివేవాడు లేడు. అలా చదివిన వారు ఎవరైనా ఉంటే shankaracharya లు వారు.